ఒక పది పదిహేను రోజుల్లో వర్షం విపరీతంగా కురుస్తున్నట్లయితే అటువంటి పరిస్థితుల్లో ఎరువులు వేయడం సాధ్యం కాకపోయినప్పుడు మొక్కలు నేల నుండి పోషకాలను తీసుకోలేవు.
ఇరవై ఐదు రోజుల దశలో మిరప తోట ఇలా ఉంది.
కాబట్టి
మీరు చూసినట్లయితే కొద్దిగా ముడుతుంది కాబట్టి ఎరువులు ఆల్రెడీ వేసాం కాబట్టి తర్వాత అయితే నీళ్ళు కట్టిన తర్వాత ఒకసారి నీళ్ళు అందించిన తర్వాత అయితే తప్పగా అయితే మనం పైన మందు అనేది స్ప్రే చేయాలి. ఆల్రెడీ చూసినట్లయితే పురుగు కూడా అటాక్ ఉంది, కనిపిస్తుందో లేదో తెలియదు కానీ పురుగు అటాక్ అయితే ఉంది. కాబట్టి దోమ, పచ్చదోమ వీటి నివారణ కోసం అయితే బోదె తోలక ముందు అయితే మేము మొక్కకు దగ్గర ఐదు అంగుళాల దూరంలో ఆల్రెడీ ఎరువులు వేసుకోవడం జరిగింది. మీరు చూసినట్లయితే ఈ నత్రజని, దాంతోపాటు పొటాస్, దుక్కి మందు మూడు కలిపి మిక్స్ చేసి ఆ మొక్కకు ఐదు అంగుళాల దూరంలో వేసుకోవడం జరిగింది. ప్రతి మొక్క దగ్గర పది గ్రాముల చొప్పున ఒకసారి చూసినట్లయితే మీరు చూడవచ్చు. ఈ విధంగా వేసుకోవడం వలన బోదె ఎక్కించడం వలన ఏమవుతుందంటే మట్టి దగ్గరికి వస్తుంది కాబట్టి అంటే వర్షం పడ్డా కూడా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే కొట్టుకుపోయే అవకాశం లేదు కనుక. ఈ విధంగా మొక్కకు కనుక
అందరికీ నమస్కారం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో లెంత్ అయినా సొల్లు అనుకోకుండా వీడియో చూసినట్లయితే కొంత సమాచారం అయినా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. సో మీకు తెలిసిన సమాచారమైనా ఇంకా కొద్దిగా మీకు ఏదైనా మర్చిపోయి ఉన్నట్లయితే మీరు ఇంకా ఎరువుల యాజమాన్యంలో కానీ మిరపతోట సాగు మొదటి నుంచి ఒక నెల లోపు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ ఎరువులు ఎంత వాడాలో కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ముందుగా మనం విషయానికి వెళ్ళినట్టయితే ఈరోజు నేను వాడిన ఎరువులు మీరు చూసినట్లయితే ముందుగా పొటాష్ ఎరువు ఇరవై ఐదు రోజుల దశలో ఎందుకు వాడుతున్నాను అనేది మీకు డౌట్ రావచ్చు. సో పొటాష్ ఎరువు గురించి నేను ముఖ్యంగా పొటాష్ ఎరువు గురించి ఈ వీడియోలో నేను దీని గురించి పూర్తి సమాచారం అయితే చెప్తాను. ఎందుకంటే మిరప పంటల్లో దీని యొక్క ఉపయోగం, అదేవిధంగా అనేక పంటల్లో కూడా ఈ పొటాష్ ఎరువులను వాడడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏమిటి, ఎలా వేసుకోవాలి, దీన్ని వేయడం వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనేది ఈ వీడియోలో కూడా చెప్తాను. సో నేను తీసుకున్న ఈరోజు నేను మొదటగా నేను వేసిన ఎరువులు చూసినట్లయితే మీరు మొదటగా ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒకటి తీసుకో ఇరవై కేజీలు తీసుకోవడం జరిగింది. దాంతోపాటు పొటాష్ ఎరువు ఇరవై కేజీలు తీసుకోవడం జరిగింది ఐపీఎల్ వాళ్ళది. అదేవిధంగా ఇంకొకటి చూసినట్లయితే మీరు నత్రజని కూడా పదిహేను కేజీలు తీసుకోవడం జరిగింది. సో మొత్తం కూడా యాభై ఐదు కేజీలు అయితే తీసుకోవడం జరిగింది. నేను యాభై ఐదు కేజీలు మొత్తం కూడా కలుపుకొని ఒక ఎకరానికి అయితే మొక్కకు నాలుగు నాలుగు నుంచి ఐదు అంగుళాల దూరంలో మొక్కకు పది గ్రాములు పన్నెండు గ్రాములు ఈ చొప్పున వేయడం జరిగింది. ఇలా వేయడం వలన ఏమవుతుందంటే మొక్క కూడా బలంగా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు చూసినట్లయితే ఈ పొటాష్ ఎరువులను పైపాటుగా చల్లినట్లయితే ఆకుల పైన ఈ పొటాష్ ఎరువు కనుక పడినట్లయితే ఆకు మొత్తం మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులు గమనించి చల్లేటప్పుడు ఆకుల మీద మొక్కల మీద పడకుండా జాగ్రత్తలు తీసుకొని నేలకు మొక్క మొదల్లో పడే విధంగా చల్లినట్లయితే ఎటువంటి నష్టమైతే ఉండదు. మొక్కల మీద పడినట్లయితే మొక్క మొత్తం మాడిపోయే అవకాశం ఉంది, రైతులు గమనించగలరు. కాబట్టి నేను మొదటి దఫాగా మొత్తం కూడా ఏర్ల వ్యవస్థకు ఏర్లకు నాలుగు నుంచి ఐదు అంగుళాల దూరంలో ఈ విధంగా వేయడం జరుగుతుంది మీరు చూసినట్లయితే. ఎందుకంటే ఈ ఫెర్టిలైజర్ మనం వేసేటప్పుడు వృధా కాకుండా మొక్కకు మాత్రమే అందుతుంది కాబట్టి, చిన్న మొక్క కాబట్టి ఎరువు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనకు ఎకరానికి ఎంత సరిపోతుందో మొక్క సామర్థ్యం బట్టి ఎరువు సామర్థ్యాన్ని పెంచినట్లయితే మొక్కకు బలాన్ని చేకూర్చే అవకాశం ఉంది. మొక్క కూడా ఏర్ల వ్యవస్థ బలంగా, అదేవిధంగా మొక్క కూడా ఏపుగా పెరిగే అవకాశం ఉంది. రైతులు గమనించగలరు. మిరప పంటలో నత్రజని అనేది మొక్క పెరుగుదలను బట్టి నత్రజని శాతం అనేది పెంచాలి. చిన్న మొక్కకు నత్రజని కనుక ఎక్కువగా వేసినట్లయితే ఎక్కువగా ఆకుముడత వచ్చే సమస్య ఉంది. వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు మొక్కలు నేల నుండి పోషకాలను తీసుకోలేవు కాబట్టి పదమూడు సున్నా నలభై ఐదు లేదా మూడు పంతొమ్మిదిలు ఎరువులను ఒక లీటర్ నీటిలో కలుపుకొని పైపాటుగా పిచికారి చేసుకోవాలి. రసాయన ఎరువులు వేయడం సాధ్యం కాకపోయినప్పుడు మాత్రమే ఈ మందులను పిచికారి చేయండి. రెండు కలిపి ఒకేసారి మిరప తోటకు వేయకూడదు. రైతులు గమనించవలసిన విషయం అని చెప్పవచ్చు. ఇది కూడా మిరప తోట నాటిన తర్వాత వర్షాలు అధికంగా కురుస్తున్నప్పుడు, కురిసిన తర్వాత ఎక్కువగా కూడా మిరప పంటలో ఆకుమచ్చ తెగులు, అదేవిధంగా ఎరుపు, అదేవిధంగా పసుపు కలర్లో ఆకులు మాడి రాలిపోవటువంటి సమస్య ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇటువంటి సమస్యను కంట్రోల్ చేయడానికి, నివారించడానికి అయితే ఎక్కువగా యూపీఎల్ వాళ్ళది సాప్ అనే పొడి మందును వాడడం జరుగుతుంది. అందులో కార్బండిజం ప్లస్ మాంకోజెబ్ రెండు కలిపి ఉంటుంది. టెక్నికల్ మీరు చూసినట్లయితే ఈ రెండు రకాలు కూడా ఈ సమస్య నివారించడానికి అయితే పనిచేస్తుంది. నేను ఎక్కువగా ఈ మందులను వాడడం జరుగుతుంది. అదేవిధంగా మొదటి పిచికారిగా ఈథియాన్ మాత్రమే పిచికారి చేయడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో పిచికారి చేయవచ్చు. మీరు కూడా మందులు తీసుకునేటప్పుడు మీరు ఏ కాంబినేషన్లో మీరు మొదటి పిచికారి చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ నెంబర్ తెలిసినట్లయితే వాట్సాప్ ద్వారా కూడా నాకు పంపించినట్లయితే నాకు కూడా తెలుసుకునే అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్ మన రైతన్నలకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో తెలుసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది వాళ్ళకు కూడా. వ్యవసాయంలో ఉపయోగించే ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవి అన్నీ కూడా మొక్క వేరు వ్యవస్థను అభివృద్ధి పరిచి మొక్క ఆరోగ్యవంతంగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు పొటాష్ ఎరువులను వాడినట్లయితే ఎకరానికి మిరప పంటలో రెండు నుంచి మూడు సార్లు వాడినట్లయితే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. పొటాష్ ఎరువు వాడడం వలన మిరప పంటలో కలిగే ప్రయోజనాలు చూసినట్లయితే పొటాష్ ఎరువు వాడిన మొక్క వేరు వ్యవస్థను అభివృద్ధిని పరిచి మొక్క ఆరోగ్యవంతంగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ జరపడంలో కూడా పొటాషియం ముఖ్య పాత్ర వహిస్తుంది. భూమిలో ఉన్న లవణాన్ని, పోషకాలను గ్రహించడం గ్రహించడానికి ఈ పొటాష్ ఎరువులు తోడ్పడుతుంది. ముఖ్యంగా మొక్క అధిక ఉష్ణోగ్రత, అధిక చలి, గాలిలో అధిక తేమ వంటి అధిక ఒత్తిడి నుండి చీడపీడలు ఆశించడం, కీటకాలు, తెగులు వంటి వాటి నుండి ఒత్తిడిని మొక్కకి రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది. కనుక ఈ పొటాష్ ఎరువులకు అంత ప్రాధాన్యత ఉందని చెప్పవచ్చు. మిరప పంటలో దీని యొక్క ఉపయోగం ఉందని చెప్పవచ్చు. రైతులు ఏ పంటలో ఈ పొటాష్ ఎరువులను వాడినా కూడా ప్రయోజనం ఉంది. దిగుబడి అదేవిధంగా నాణ్యమైన క్వాలిటీ కాయలు వచ్చే అవకాశం ఉంది. రైతులు గమనించగలరు. ఇంకొక విషయం ఏంటంటే మిరప పంటలో కలుపు సమస్య వలన ఎక్కువగా రైతులు చీడపీడలు ఆశించడం, ఎక్కువగా మందులు పిచికారి చేయడం జరుగుతుంది. కాబట్టి సకాలంలో కలుపు సమస్యను నివారించినప్పుడు మాత్రమే అంతరకృషిగా కలుపు సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువగా వారానికి ఐదు ఐదు రోజులకు ఒకసారి మందు పిచికారి చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువగా అంతర కృషి ద్వారా ఈ విధంగా గొర్రు, గుటక, సో ఎసులుబాటును బట్టి అంతర కృషి చేసి మిరప పంటలో కలుపు సమస్యను నివారించినప్పుడు మాత్రమే దిగుబడి సాధ్యం. అదేవిధంగా చీడపీడలను, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. రైతులు గమనించవలసిన ముఖ్యమైన విషయం అని చెప్పవచ్చు. ఈ వీడియోలో అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఎరువుల యాజమాన్యాన్ని మొదటి నుంచి సక్రమంగా పాటించండి. ఇంకోటి, ఎక్కువ కాస్ట్ మందులను కాకుండా మొదటి దశలో యూపీఎల్ వాళ్ళ సాఫ్, దీంట్లో కార్బండిజం పన్నెండు శాతం ఉంటుంది, మాంకోజెబ్ అరవై మూడు శాతం ఉంటుంది, డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. ఈ మందు పిచికారి చేయడం వలన పండాకు సమస్య, ఎరుపు సమస్య, ఆకుమచ్చ సమస్య, పండాకు రాలిపోవడం ఇటువంటి సమస్యను కంట్రోల్ చేయడానికి ఈ మందు పనిచేస్తుంది. ఒకవేళ త్రిప్స్ సమస్య అంటే ఆకుముడత సమస్య కనుక ఉన్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయడానికి ఆ ఈథియాన్ అనే మందు కలిపి కూడా పిచికారి చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్లో మొదటి పిచికారి చేసుకున్నట్లయితే మొదటి దశలో అంత ఎక్కువగా పురుగు అటాక్ కానీ రసం పీల్చే పురుగు అటాక్ తక్కువ ఉంటుంది కనుక వీటి వలన కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఇంకా ఎక్కువ ఉధృతి కనుక ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి మొదటి పిచికారిగా సరిపోతుంది. మొదటి దఫా ఎరువుగా మీరు ఏది వేసినా పర్వాలేదు, డిఏపి కానీ, నవరత్న కానీ, గ్రోమోర్ కానీ, సో మీకు తెలిసిన రసాయన మందుల్లో ఏదైనా వాడవచ్చు. మీకు తెలిసిన రసాయన ఎరువుల్లో ఏ ఎరువులైనా వాడుకోవచ్చు. కానీ ఎకరానికి చిన్న మొక్కలు కనుక సామర్థ్యాన్ని బట్టి ఎరువుల యాజమాన్యం అనేది పాటించినట్లయితే మొక్క కూడా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. మొదటి పిచికారిలో బయోమందు పిచికారి చేయకూడదు. సో చాలామంది రైతులు అడుగుతున్న ప్రశ్న ఇది. మొదటి దశలో మొదటి పిచికారిగా బయోమందు పిచికారి చేసినట్లయితే ఆకులు, లేత ఆకులు ఎక్కువగా వచ్చి రసం పీల్చే పురుగులు అటాక్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది.